Praise the Lord. నిజమైన స్వరం, మే 26, 2024, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన దేవుని వారలారా, మనం గొప్పవారుగా ఉండాలని, ఉన్నత స్థితిలో ఉండాలని, పైవారుగా ఉండాలని, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారుగా ఉండాలని ఆశపడుతూ ఉంటాం. అయితే మన దేవుడు ఖచ్చితంగా హెచ్చిస్తారు, ఉన్నతంగా ఆశీర్వదిస్తారు. అయితే ఎవరైతే దేవుని ఎదుట దీన మనస్కులై ఉంటారో, అనగా తగ్గింపు స్వభావాన్ని కలిగిన వారుగా ఉంటారో, వారిని తగ్గిన సమయంలో దేవుడు ఎప్పుడు, ఎలా, ఎక్కడ హెచ్చించాలో ఒక గొప్ప ప్రణాళికతో ఆయన ముందుకు నడిపించి ఆశీర్వదిస్తారు. ఈ లోకంలో ఎన్ని సంపాదించినా, ఎంత ధనధాన్యాలతో తొలతూగుతూ ఉన్నా, గొప్ప భోగభాగ్యాలతో తూగుతూ ఉన్నా, ధనం ఉన్న దేవాది దేవుని ముందు తగ్గించుకొని దీన మనస్కులై ఉంటేనే మనం వర్ధిల్లుతాం. పరిశుద్ధ గ్రంథంలో కూడా అనేక మంది భక్తులందరూ దేవుని యొద్ద ఎంత ధనవంతులైన తగ్గింపు జీవితాన్ని కలిగి ఉన్నారు. గనుకనే చరిత్రలో వారు గొప్పవారుగా నిలవబడ్డారు. మనము కూడా తగ్గించుకుందాం, దేవుని ఎదుట గొప్పవారుగా ఉందాము, దేవుని ఆశీర్వాదం మనం పొందుకుందాం. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.